ఈవిడే సుమతక్కని సీత ఎంతగానో వాదించింది, ఒక్కరు కూడా సీత మాటను పట్టించుకోలేదు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. పైగా సుమతక్కని ఎన్నోసార్లు అవమానించారు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఇప్పటికైనా ఈవిడే మా సుమతి అత్తమ్మని నమ్ముతారా, లేకపోతే ఇప్పటికి కూడా మా అత్తమ్మను అవమానిస్తారా అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్ గతంలో జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నేనే మీ అమ్మ సుమతిని ప్రీతి, రామ్ నేనే మీ కన్న తల్లిని అని చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నువ్వు మా అమ్మని చంపిన హంతకురాలివి, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని మా ఇంటికి వచ్చావు అని రామ్ సుమతిని నిలదీసిన విధానాన్ని రామ్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అలా గతాన్ని రామ్ గుర్తు చేసుకొని అమ్మా అమ్మా అని చెప్పి సుమతి డెడ్ బాడీ దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ ఉంటాడు. నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు, సీత ఎన్నోసార్లు నువ్వే మా అమ్మ అని చెప్పినా నేను పట్టించుకోలేదు అని చెప్పి రామ్ ఏడుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు జనార్దన్ కూడా సుమతికి జనార్దన్కి జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక సుమతి విద్యాదేవి రూపంలో జనార్దన్ ఇంటికి వచ్చిన తర్వాత ఆ బ్రాస్లెట్ మీద ఉన్న ఎస్ అక్షరం అర్థం ఏంటి అని చెప్పి అడగటం, అది నా భార్య సుమతి పేరని జనార్దన్ చెప్పడం, ఈ విషయాలన్నీ కూడా జనార్దన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సుమతి నన్ను క్షమించు సుమతి, కళ్ళెదురుగా ఉన్నా కూడా నిన్ను గుర్తించని గుడ్డివాడిని అయిపోయాను, నన్ను క్షమించు అని చెప్పి జనార్దన్ కూడా సుమతి డెడ్ బాడీ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి కాసేపు ఆలోచించి, నన్ను క్షమించు సుమతి, స్నేహితురాలు అయ్యుండి నువ్వు ఎన్ని చెప్పినా కూడా నేను నమ్మలేదు, సీత వేసిన వేషాలకు ఇది కూడా అబద్ధమే అనుకున్నాను, నన్ను క్షమించు, నేను కళ్ళున్న గుడ్డిదాన్ని అయిపోయాను సుమతి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఓసిని దీని వేషాలో అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. నేనేమైనా తక్కువ అని చెప్పి అర్చన కూడా సుమతక్క సుమతక్క మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక గిరి కూడా సుమతొదిన సుమతొదిన అని చెప్పి సుమతి డెడ్ బాడీ దగ్గర కూర్చొని కుటుంబం అంతా కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే పంతులు గారు వచ్చి సమయం మించిపోకముందే దహన సంస్కారాలు చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉన్నారా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. నా చెల్లెలు ప్రీతి రావాలి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ప్రీతి వాళ్ళు ఫారెన్ వెళ్ళారు రామ్, ఇప్పుడు రావటం కష్టం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నా చెల్లెలు ప్రీతికి విద్యాదేవి టీచరే మా అమ్మని తెలియాలి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అవును రామ్, ప్రీతి రావడానికి సమయం పడుతుంది, సాయంత్రం లోపు దహన సంస్కారాలు పూర్తి చేయాలి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. దహన సంస్కారాలు ఎవరు చేస్తారు అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. మా అమ్మ ఆఖరి కోరిక నేనే తీరుస్తాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక సుమతిని దహన సంస్కారాలకు తీసుకెళ్తూ ఉంటారు. ఇక కుటుంబం అంతా కూడా కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటారు. ఇక మరోవైపు సీత లలితను హగ్ చేసుకొని అమ్మ అత్తమ్మమ్మ అత్తమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక రామ్ దహన సంస్కారాలు చేయడానికి సుమతిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు గౌతమ్ డ్రింక్ చేస్తూ ఉంటాడు. అప్పుడు మహాలక్ష్మి గౌతమ్కి ఫోన్ చేస్తుంది. చెప్పు మామ్ అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. సుమతి చచ్చిందా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. చచ్చింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చచ్చే ముందు నా పేరు చెప్పలేదు కదా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. చెప్పలేదు, సీత పేరు చెప్పింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా ఎలా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు సుమతి కడుపులో కత్తి దించావు కదా, ఆ కత్తిని సీత తీస్తూ ఉంటే మేమందరం చూసాము, ఇక సీతే పొడిచిందని అందరినీ నేనే నమ్మించాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
సుమతి కూడా ఆఖరి నిమిషంలో సీత నన్ను కత్తితో పొడవలేదు అని చెప్పాలనుకుంది, కానీ సీత అని చచ్చిపోయింది. అందరూ కూడా సీతే ఈ మర్డర్ చేసింది అనుకుంటున్నారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే నేను సేఫ్ అనమాట అని గౌతమ్ అంటూ ఉంటే, అవునరా నువ్వు సేఫ్, ఒక్క దెబ్బకే రెండు పిట్టలు అన్నట్టు ఉంది. ఆ సుమతి కాటికి, ఇక్కడ సీత సెంట్రల్ జైలుకి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే నేను ఇక ఆ ఇంటికి రావచ్చా మామ్ అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు కాదురా, సుమతిది కార్యం అయిపోనివ్వు, అలాగే సీత అరెస్ట్ అయిన తర్వాత వద్దు గాని అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. త్వరగా కానివ్వు మామ్, లేకపోతే నేనే డైరెక్ట్గా ఆ ఇంటికి వస్తాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. సరేరా, నన్ను చికాకు పెట్టకు, రేపు ఆ సీత అరెస్ట్ అయ్యేలా నేను చేస్తాను అని మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక వెంటనే మహాలక్ష్మి సిఐ త్రిలోక్కి ఫోన్ చేస్తుంది. హార్టీ కంగ్రాచులేషన్స్ మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఎందుకు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సుమతి చనిపోయింది కదా అందుకు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. చనిపోతే కండోలెన్స్ చెప్తారు కానీ కంగ్రాచులేషన్స్ చెప్తారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ సుమతి మీకు బద్ద శత్రువు అని నాకు తెలుసు మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అది సరే కానీ మీకు ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సుమతి చనిపోయింది, సుమతిని కత్తితో పొడిచింది సీత, అందుకని చెప్పి సీతను అరెస్ట్ చేయాలి అంతేనా మేడం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. మీరు పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేస్తున్నారా లేకపోతే మా ఇంటిపై డ్యూటీ చేస్తున్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కాకులు చెట్ల మీదనే వాలతాయి, ఈ సిఐ త్రిలోక్ కూడా డబ్బున్న ఇంటి వాళ్ళ దగ్గరే డ్యూటీ చేస్తాడు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సరే అయితే నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు ఆ దరిద్రం వదిలిపోవాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే మీరేం టెన్షన్ పడకండి, రేపు రేపు నేను మీ ఇంటికి వచ్చి అన్ని ఎంక్వైరీలు చేసి సుమతిని మర్డర్ చేసింది సీత అనని సీతను అరెస్ట్ చేస్తాను అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే సరే అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు రామ్ సుమతికి దహన సంస్కారాలు పూర్తి చేస్తూ ఉంటాడు. ఇక సీత ఒంటరిగా కూర్చొని సుమతిని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు లలిత, శివకృష్ణ సీత దగ్గరకు వచ్చి ఇప్పుడు వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తామని చెప్పకూడదు, మేము బయలుదేరుతాం సీత అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నిన్ను మేము ఓదార్చాలో మమ్మల్ని నువ్వు ఓదార్చాలో అర్థం కావట్లేదు సీత, సుమతి ఇంత అర్ధాంతరంగా వెళ్ళిపోతుందని అనుకోలేదు అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. సుమతి అత్తమ్మ అర్ధాంతరంగా చనిపోయిన పరిపూర్ణమైన జీవితం అనుభవించింది అమ్మా. అత్తమ్మ చేతుల మీద ప్రీతి పెళ్లి జరిగింది, మామయ్యను రెండోసారి పెళ్లి చేసుకుంది, రామ్ మామ నేను కలిసి ఉండాలని కోరుకుంది. కానీ అత్తమ్మ పోయే ముందు నాకు అత్తమ్మకు మనస్పర్ధలు రావటం నాకు జీవితాంతం వెలితిగా అనిపిస్తుంది అమ్మా అని చెప్పి సీత ఏడుస్తూ ఉంటుంది. అలా బాధపడకు సీత, ఈ సాకునే మహాలక్ష్మి ఆయుధంగా తీసుకుంటుంది అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామ్ ఇంట్లో నుంచి బయటికి వస్తాడు. బాబు రామ్, మేము బయలుదేరుతున్నాము, సీత జాగ్రత్త అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. సీతను ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టకు బాబు అని లలిత చెప్తూ ఉంటుంది. మీరు ఇంతలా చెప్పాలా, సీతకు నేను ఎప్పుడు కూడా దగ్గరగా ఉంటాను, సీత చెయ్యి ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను అని రామ్ చెప్తూ ఉంటాడు.
సుమతిని చంపింది సీత అని మీ పిన్ని అనుకుంటుంది, అందుకే కాస్త జాగ్రత్తగా ఉండండి బాబు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అమ్మను చంపింది సీత అనే నింద ఎలా పడిందో అసలు నాకు అర్థం కావట్లేదు మావయ్య. అమ్మ కూడా చనిపోయే ముందు సీత పేరు ఎందుకు చెప్పిందో అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. సుమతి ఎలాంటి పరిస్థితిలో సీత పేరు చెప్పిందో నీకు తెలుసు కదా బాబు అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. సీతకు నువ్వే శ్రీరామ రక్ష, నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే మేము సీతను ఇక్కడ వదిలి వెళ్తున్నాము, ఎట్టి పరిస్థితిలో సీత చెయ్యి వదలకు అని లలిత చెప్తూ ఉంటుంది. సరే బాబు మేం బయలుదేరుతాము అని లలిత శివకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జనార్దన్ ఒంటరిగా కూర్చొని సుమతి ఫోటోని చూసుకుంటూ సుమతితో జరిగిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నువ్వు రెండు జ్ఞాపకాలతో నా దగ్గరే ఉన్నావు సుమతి, అయినా కూడా నేను నిన్ను గుర్తించలేకపోయాను. నువ్వు ఈ కుటుంబం కోసం రెండు సార్లు రెండు రూపాలతో ఈ కుటుంబాన్ని రక్షిస్తూ వచ్చావు. మేమే చేతులారా నిన్ను దూరం చేసుకున్నాము సుమతి అని చెప్పి జనార్దన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి, అర్చన, గిరి జనార్దన్ దగ్గరకు వస్తారు. బాధపడకు జన, సుమతి భౌతికంగా మన మధ్య లేకపోయినా సుమతి జ్ఞాపకాలు మనతోనే ఉన్నాయి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సుమతి వదిన్ను సీత చంపకపోయి ఉంటే గనక అందరం సంతోషంగా కలిసి ఉండేవాళ్ళం అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. పాపం సుమతి వదిన ఎదురు తిరగటం వల్లనే సుమతి వదిన ప్రాణాలు పోయాయి, సీత కావాలనే సుమతి వదినను చంపేసింది అని గిరి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే చలపతి వచ్చి అనవసరంగా సీతను మర్డర్ కేసులో ఇరికించకండి అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మేము సీతను మర్డర్ కేసులో ఇరికించడం ఏంటన్నయ్య, సీత సుమతక్కను కత్తితో పొడవటం మన కళ్ళారా చూసాం కదా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి మన కళ్ళు మన చెవులే మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. అలాంటిది సుమతక్కను సీతే చంపిందని మనం కళ్ళారా అయితే చూడలేదు. అలాంటప్పుడు సీతపై అనవసరంగా నింద వేయటం కరెక్ట్ కాదు అని చలపతి చెప్తూ ఉంటాడు. మీరెవరూ కూడా సుమతి అక్క విద్యాదేవి ఒక్కరేనని నమ్మలేదు, కానీ సీత నమ్మింది. మీ అందరినీ నమ్మించడానికి ఎంతో ప్రయత్నం చేసింది. అప్పుడు మీరెవరూ కూడా సుమతక్క గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు సుమతక్కపై అంత ప్రేమ ఎలా ఒలకబోస్తున్నారు అని చెప్పి చలపతి అందరినీ నిలదీస్తూ ఉంటాడు. మీరంతా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సుమతక్క రామ్కి కన్న తల్లి, సీతకు మేనత్త. అలాంటి సుమతక్కను సీత కత్తితో పొడిచి ఎలా చంపుతుంది అని చలపతి అడుగుతూ ఉంటాడు. నువ్వు అనవసరంగా సీతకు సపోర్ట్ చేయకన్నయ్య, సుమతిని సీతే చంపిందని రామ్ కూడా నమ్ముతున్నాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ అభిప్రాయాలను రామ్పై నెట్టకండి, రామ్ ఎప్పుడు కూడా అలా చెప్పలేదు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సీత చాలా మంచి అమ్మాయి, చీమకు కూడా హాని చేయదు. అలాంటి సీతమ్మ గురించి అలా తప్పుగా ఎలా మాట్లాడగలుగుతున్నారు బావా? నువ్వెందుకు కనీసం ఒక మాట కూడా మాట్లాడట్లేదు, సీత నీ మేనకోడలు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది చలపతి, మాట్లాడటానికి మనమెవరు అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామ్ ఒంటరిగా కూర్చొని సుమతి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఈవిడ నాకు ఏ రకంగా తల్లి, నన్ను కన్నదా పెంచిందా అని చెప్పి రామ్ సుమతిని నిలదీసిన విధానాన్ని రామ్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలాగే సుమతి కడుపులో కత్తి దిగితే సీత బయటికి తీయటం, సుమతి చనిపోయే ముందు సీత అని చెప్పటం, ఇదంతా కూడా రామ్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సీత వస్తుంది. మామ అని చెప్పి పిలవటంతో రామ్ కళ్ళ వెంట తడి తుడుచుకుంటాడు. ఏంటి మామ నా దగ్గరే కన్నీళ్లు దాచుతున్నావా? నువ్వు అత్తమ్మ కోసం బాధపడుతున్నావని నాకు తెలుసు మామ.
నీకు నా పైన నమ్మకం ఉన్నా కూడా అత్తమ్మను నేనే చంపుంటానని నీకు ఒక పక్క అనుమానం ఉంది. రేపు నన్ను అరెస్ట్ చేయొద్దని నువ్వు చెప్పొద్దు మామ. కాలం ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలానే జరుగుతుంది. ఒక పక్క తల్లి, ఒక పక్క పెళ్ళం మధ్య నువ్వు ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నావని నాకు అర్థమవుతుంది అని సీత చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.